మరికల్ మండల కేంద్రంలో బుధవారం ఇందిరా గాంధీ కూడలిలో ఇందిరా గాంధీ జయంతి వేడుకలు జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు సూర్య మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ విషయమై నాయకులు సూర్య మోహన్ రెడ్డి, బెలగొంది వీరన్న, పట్టణ అధ్యక్షులు హరీష్ కుమార్ మాట్లాడుతూ ఇంద్ర గాంధీ సేవలు చిరస్మరణీయమని, భారత తొలి మహిళా ప్రధానిగా ఆమె చేసిన సేవలు గుర్తు చేశారు. బీద బలహీన వర్గాల కోసం రోటి, కప్డా, మకాన్ అనే నినాదంతో బీదవారికి ఉచిత భూములను సొంత ఇంటి నిర్మాణాలుపై కృషిచేసిన ఒక గొప్ప ప్రధానిగా పేరు ప్రఖ్యాతలు సంపాదించారు. ఇంతటి మహాను భావురాయులైన ఆమెను కొంతమంది చంపడం చాలా బాధాకరమని వారు గుర్తు చేశారు. ప్రస్తుతం కాంగ్రెస్ పరిపాలనలో ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయించి ప్రతి గ్రామంలో ఎంతోమంది ఇల్లు లేని వారికి ఇండ్ల నిర్మాణానికి సహకారం ఇవ్వడం చాలా గొప్ప విషయమని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో యూత్ అధ్యక్షులు కాటెకొండ ఆంజనేయులు, అంజిల్ రెడ్డి, ఒబిసి జిల్లా అధ్యక్షులు గొల్ల కృష్ణయ్య, రాజు, జంగిటి రవి, టైసన్ రాఘవేంద్ర, పెంటమీది రాఘవేందర్, పోలమని రామకృష్ణ, బొంత మొగిలి, పి. రామకృష్ణారెడ్డి, గోవర్ధన్, చెన్నయ్య, మంగలి రఘు, బి. రఘు, మేస్త్రి కురుమన్న, శ్రీనివాసులు, గొల్ల ఆంజనేయులు, అల్లా బకష్, షాకీర్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఇందిరాగాంధీ జయంతి వేడుకలకు మన మరికల్ కాంగ్రెస్ కుటుంబ సభ్యులు అందరూ ఇక్కడ విచ్చేసారు. అందరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు నూట ఎనిమిదవ జయంతి మన ఇందిరాగాంధీ జరుపుకోవడం మనము మరికల్ మండలంలో జరుగుతుంది. మన భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి మహిళ మన ఇందిరమ్మ గాంధీ గారికి జరుగుతుంది. ఆమె ఒక ఆడపడుతనకుండా వచ్చి మన ప్రజల కొరకు ఆమె ఎంతో సేవలు చేసింది. అంతేకాదు, తొలి ప్రధానమంత్రి కూడా ఒక మహిళగా మన ఇందిరమ్మ గారికి దక్కుతుందని కోరుతున్నాను. అదేవిధంగా శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్ కానీ ఇంకా ఏ దేశాలైనా సరే మొత్తం దాడికి వస్తే ఆమె ఖండించి ముందు నుండి ఒక మరి ఒక జవాన్ లాగా ముందు నుండి అన్ని ఎదుర్కొని మన దేశానికి ఎంతో సేవలు చేసింది. అదేవిధంగా మనతో ఉన్నటువంటి పేద ప్రజల కొరకు ఆమె నడుము కట్టి ఒక పేదలకు ఇల్లు నిర్మించడం జరిగింది అప్పట్లో. అదే విధంగా ఆమె చేసినటువంటి సేవలు మనం కూడా మర్చిపోదని చెప్పి మన రేవంత్ రెడ్డి అని అనుకో, మన పర్ణికమ్మని అనుకోండి, శివకుమార్ అనుకోండి, అదే విధంగా మన మండలంలోని ఇప్పటికే రెండు వందల మూడు వందల వరకు ఇండ్లు ఇచ్చిండ్రు. ఏ గవర్నమెంట్ కూడా ఇయ్యంది. ఇందిరాగాంధీని ఎప్పటికీ మర్చిపోం మనము. ఎందుకంటే వాళ్ళు వేసే అడుగుల్లో మన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ముందుండి వాళ్ళ ఆశలను నెరవేరుస్తుందని ఈ విధంగా తెలియజేస్తున్నాను. కానీ ఒకటే దురదృష్టం, ఇంత సేవ చేసినట్టు మన భారతదేశానికి ఒక మహిళని చంపడం అంటే మన దురదృష్టకరము. అది చంపిన వాళ్ళకే ఇంత వదిలేస్తున్నాము. కానీ ఇప్పటి వరకైనా సరే ఎప్పుడైనా సరే ఏదైనా ఇండ్లు ఇయ్యాలంటే మాత్రం కాంగ్రెస్ గవర్నమెంటే. ఎందుకంటే పేదల ప్రదక్షిణ ఉండేది ఓన్లీ కాంగ్రెస్ గవర్నమెంట్ తెలియజేస్తున్నాను. ఈ రోజు ఇక్కడ వచ్చేసిన అందరి ప్రజలందరికీ ధన్యవాదాలు.
ఇక్కడ ఇచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, యువకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి జిల్లా నాయకులు సూర్యమోహన్ రెడ్డి గారికి, లోగుంది వీరన్న గారికి, కృష్ణ గారికి, అలాగే యూత్ ప్రెసిడెంట్ ఆంజనేయ గారికి అందరికీ నమస్కారాలు. ఈరోజు ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకొని ఘనంగా నిర్వహించినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. కాంగ్రెస్ పార్టీలో ఇందిరమ్మ చేసినటువంటి సేవలు చిరస్మరణీయము. ఆమె చేసినటువంటి సేవలు ఇప్పటికీ కొనసాగిస్తున్నాము. ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇందిరమ్మ ఆత్మ భరోసా కానీ అసలు కార్యక్రమాలు ఎన్నో సేవలు చేసినందుకు ఆమె పేరు మీద ఎన్నో కార్యక్రమాలు నడిపిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్. మన మాజీ భారత ప్రధాని స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి నూట ఎనిమిదవ జయంతి సందర్భంగా చౌరస్తాకు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు సూర్యమోహన్ అన్న గారికి, మరికల్ మండల అధ్యక్షులు వెలుగొంది వీరన్న గారికి, ఓబీసీ సెల్ అధ్యక్షులు కృష్ణయ్య గారికి, మరికల్ పట్టణ అధ్యక్షులు హరీష్ కుమార్ గారికి, అలాగే యూత్ కాంగ్రెస్ మరికల్ మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు అంజనేయులు గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి మండల స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు, కార్యకర్తలు, ఇందిరమ్మ గారి అభిమానులకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్న మిత్రులారా.
తొందరేమో.
అయితే మనం ఇందిరాగాంధీ చరిత్రను తెలుసుకోవాలనుకుంటే ఆయన ఆమె తీసుకున్నటువంటి సాహసోపేతమైన నిర్ణయాలు ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మన పొరుగు దేశమైనటువంటి పాకిస్తాన్ శత్రుదేశం మన ఇండియా మీద దాడి చేయడానికి వస్తే వారిని ధీటుగా ఎదుర్కొని ఒక్క అంగుళం భూమి కూడా ఆక్రమణకు గురి కాకుండా అక్కడి పాక్ దేశాన్ని తోకముడిచేటట్టు ఆమె చేయడం చాలా గొప్ప విషయం. అలాగే మన భారత ప్రధానిగా ఎన్నుకోబడిన తర్వాత అప్పటి భారత భారత ఆర్థిక వ్యవస్థ కానీ, ఆహార ధాన్యాల కొరత కానీ ఎంతో చాలా ఇబ్బందికరంగా చేస్తున్న సమయంలో అర్థ విప్లవం ద్వారా వ్యవసాయ రంగాన్ని ఉరుతులగించడం, అందరికీ కూడా బట్టలు, ఖానా మకానా అనే ఒక ప్రోగ్రాంతో అన్ని భారత ప్రజలకందరికీ కూడా ఎన్నో విశేషమైన సేవలు అందించి సేవలు అందించినందుకు గాను ఆమెకు మన భారత ప్రభుత్వం, అప్పటి భారత ప్రభుత్వం భారతరత్న అవార్డు కూడా స్వీకరించడం జరిగింది. రానున్న దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆనాటి నుండి నేటి వరకు కూడా ఎక్కడ ఎటువంటి ఏ అంశం తీసుకున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఇందిరమ్మ కార్యక్రమం, ఇందిరమ్మ పేరు మీద కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాం. ఆనాడిచ్చిన ఇందిరమ్మ ఇండ్లే ఈనాటి వరకు పల్లెల్లో కానీ, గ్రామాలలో కానీ, తాండాలలో కానీ, పట్టణాలలో కానీ ఉన్నాయంటే ఆనాడిచ్చిన ఇందిరమ్మ ఇండ్లే కనిపిస్తున్నాయి. కానీ గత పది సంవత్సరాల కాలంలో వెళ్ళినటువంటి సన్యాసులు ఒక్క ఇల్లు కూడా మంజూరు కాకపోవడం చాలా దురదృష్టకరం అని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే ఇప్పుడు ఫోర్ ఫార్టీ నైన్ భూములు మనం పరిశీలన చేసినట్టయితే ఆనాడు ఇందిరాగాంధీ గారి హయాంలోనే ఇచ్చిన భూములు తర్వాత గత ప్రభుత్వము వారిని గుంజుకొని వారికి నానా ఇబ్బందులను రైతులను గురి చేయడం కూడా మనం చూస్తున్నాం. కాబట్టి అప్పుడు ఇప్పుడున్న మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఆనాడు ఏదైతే మన భూములు లేని రైతులకు భూములు ఇచ్చి మనం ఆదుకున్నామో అటువంటి భూములను మళ్ళా తిరిగి వారికి అందే విధంగా మన ప్రియతమ నాయకులు పర్ణికారెడ్డి గారు కానివ్వండి, శివకుమార్ రెడ్డి గారు కానివ్వండి, మన సూర్యమోహన్ గారు కానివ్వండి, రైతులను అందరినీ సమావేశపరిచి వారికి మళ్ళీ తిరిగి వారి భూములు వారికి అందజేయ విధంగా కృషి చేస్తున్నందుకు వారి వారికి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను మిత్రులారా. మనం ఏ పథకాన్ని అయితే కూడా తీసుకుంటే ఇందిరాగాంధీ క్యాంటీన్లు కానీ, ఇందిరమ్మ జలప్రభ కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఎటువంటి కార్యక్రమం తీసుకున్నా మనం చిరస్థాయిగా నిలిచిపోయే కార్యక్రమాలు మనం కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తుంది. కాబట్టి మనం చేసేటువంటి కార్యక్రమాలు కూడా ప్రజల్లోకి చొచ్చుకోనికే మనందరం కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా. రాబోయే రోజులలో కూడా స్థానిక ఎన్నికలలో కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచులలో కానీ, వార్డు మెంబర్లో కానీ ప్రతి ఒక్కరూ మనం గెలిచడానికి ఈ పథకాలు ఎంతో దోహదపడతాయి. కాబట్టి మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలు, మనం చేస్తున్నటువంటి పథకాలు ప్రతి ఒక్కరికి అందజేయ విధంగా ప్రతి మేమే ఇస్తున్నాం, మేము చేస్తున్నాం అని చెప్పి తెలియజేయడానికి కూడా మనందరం కూడా సంకోచించే అవసరం అవసరం లేదు. కాబట్టి రానున్న రోజుల్లో మన పథకాలన్నీ కూడా ప్రజల్లోకి ఖచ్చితంగా చొచ్చుకుపోయే విధంగా అందరూ కృషి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్, ధన్యవాదాలు మిత్రులారా.